నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, సిట్రిన్ స్టోన్ గురించి ఒక్కసారి, ఆ స్టోన్ చాలా చాలా ఇష్యూస్ ని సాల్వ్ చేస్తుంది అనేది తెలుసు, ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా చెప్తాను. అయితే మనము ఏవైతే రత్నాలు పెట్టుకుంటామో వాటిని జాతి రత్నాలు, జెమ్స్ అని అంటాం. వీటిని మాత్రం క్రిస్టల్స్ అంటాం. అంటే మనం వాటిని స్టోన్ అనకుండా ఒక వర్డ్ అనమాట, గ్రాటిట్యూడ్ అని అనుకోవచ్చు. అయితే మనం వీటిని క్రిస్టల్స్ అనాలి పద్మిని. అయితే ఈ సిట్రిన్ క్రిస్టల్ అనేది చక్కగా చూస్తే పసుపు రంగులో మెరిసిపోతుంటుంది, బంగారపు వర్ణంలోనే ఉంటుందన్నమాట. ఒకవేళ పోత పోసిన బంగారం కనుక లిక్విడ్ రూపంలో మనం చూస్తే ఎట్లా అయితే ఉంటుందో సిట్రిన్ కూడా అలానే ఉంటుంది. అయితే ఇంకోటి ఏంటంటే చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. క్రిస్టల్స్ అన్నీ కూడా ఒక్క టర్మోలైన్ తప్పించి మిగతా అన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి. మీకు చూస్తే అబ్బా మన ఇంట్లో ఉంటే బాగుండు కదా ఇది అని అనిపిస్తుంది. వెల్త్ని అట్రాక్ట్ చేస్తుంది సిట్రిన్. అయితే డబ్బుని అయితే ఎందుకు అట్రాక్ట్ చేస్తుంది అని అంటే గనక దీని కలర్ ఒకటి, దీనికి ఉన్న బెనిఫిట్స్ ఏంటి అంటే ముందు ఇంపార్టెంట్గా కలర్.
అంటే డబ్బుని.
మనకి ఆర్థికంగా మనకి బాగుండాలి అని అంటే గురువు అనుగ్రహం ఒకటి ఉండాలి. దీని పేరు కూడా చూడు, నేను చాలా సందర్భాల్లో చెప్పాను సిట్రస్కి, లెమన్కి సంబంధించి, అలాగే విటమిన్ సికి సంబంధించి, పులుపుకిను ఆ డబ్బుకి ఏదో అవినాభావ సంబంధం ఉంది పద్మిని అని చెప్పాను నీకు.
అప్పులు తీరుస్తుంది. అవును.
అందుకే చూడు, చింతపండు వేస్తాము, మా ఇవి కూడా దాన్ని ఏమంటారు మామిడికాయ ముక్కలు కూడా వేస్తాం. మనం పెద్దవాళ్ళు నిజంగా ఆ పచ్చడిని చేయమన్నారు ఉగాది పచ్చడిని అంటే మామూలుగా కాదనమాట. అంటే మనకి ఆర్థికంగా కూడా బాగుండాలి అని చెప్పి, కాబట్టి సిట్రిన్ కూడా ఆ పేరు కూడా అందుకే ఇచ్చారు అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును,
అయితే మనకి మెయిన్గా డబ్బు ఎందుకు ఆగిపోతుంది పద్మిని? ఎవరైనా ఇవ్వవలసిన వాళ్ళు ఇవ్వాలి అని అంటే ఆగుతుంది ఒకటి. రెండోది ఏంటంటే మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా తక్కువ ఉంటాయి. మన దగ్గర ఎప్పుడైతే డబ్బు తక్కువ ఉంటుందో ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వట్లేదు, వాళ్ళు ఇవ్వరు అని అనుకుంటాం.
డెఫినెట్లీ.
ఒకసారి ఎప్పుడైనా వాళ్ళు ఇస్తారు అనుకుంటామా? మనకి ఎవరైనా డబ్బులు ఇవ్వాలనుకో, వాళ్ళు ఇవ్వరు ఇక అంతే అయిపోయింది, ఇక చాలా రోజులు అయిపోయింది అని అనుకుంటాం మనం.
ఇవ్వరబ్బా.
అట్లా ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది, అయిపోతుంది మనకి. కాబట్టి ఆ కాన్ఫిడెన్స్ని బిల్డప్ చేస్తుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని బిల్డప్ చేస్తుంది, మనీని చాలా అట్రాక్ట్ చేస్తుంది సిట్రిన్. ఎవరైనా మన వ్యూయర్స్కి కావాలనుకుంటే కూడా తప్పకుండా నేను అందించగలుగుతాను,
ఇస్తారా అక్క?
తప్పకుండా.
అఫోర్డబుల్ గా ఉంటుందా?
ఎప్పటి నుంచి అఫోర్డబుల్గా ఉంటుంది, చాలా అఫోర్డబుల్గా ఉంటుంది. చక్కగా అది అప్పుడు మీరు చక్కగా ఇంట్లో పెట్టేసేసుకొని ఎవ్రీ థర్స్డే క్లెన్స్ చేయాలి.
అంటే వేసుకునేది కాదా
వేసుకోవడం అంటే మీకు బ్రేస్లెట్స్ అవి వేసుకోవచ్చు.
బ్రేస్లెట్స్?
ఎప్పుడు కూడా నేను క్రిస్టల్స్ ఇంట్లో పెట్టడానికి అనేది నేను ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. ఎందుకనంటే ఏమాత్రం నెగటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పంపించేస్తుంది, అట్రాక్ట్ చేసుకుంటుంది, తనలోకి తను క్లెన్స్ చేస్తుంది. క్రిస్టల్స్ అన్ని కూడా నెగటివ్ ఎనర్జీని క్లెన్స్ చేస్తాయి అన్నమాట. ఇంట్లో అందరికీ ఉపయోగపడుతుంది. ఏదో వేసుకున్న వాళ్ళకి బ్రాస్లెట్ అవి కాకుండా ఇంట్లో అందరికీ కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ క్రిస్టల్ ఒక బౌల్ తీసుకొని నేను చెప్తాను ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది, మీరు తీసుకున్నప్పుడు తప్పకుండా చెప్తాను.
ఎట్లా పెట్టుకోవాలి అక్క ఇంట్లో?
ఒక గ్లాస్ తీసుకొని పెట్టుకోవాలన్నమాట, లివింగ్ రూమ్లో పెట్టుకోవాలి.
దానికి ఒక విధి విధానం ఉంటుందో చెప్తారు. రైట్.
చాలా బాగుంటుంది. అలాగే కాన్ఫిడెన్స్ని బిల్డప్ చేస్తుందని చెప్పాను కదా. అలాగే డబ్బు రావడానికి కూడా అట్రాక్షన్ ఒకటి, మనీ మ్యాగ్నెట్ లాగా పనిచేస్తుంది మనకి క్రిస్టల్ అనమాట. ఇంకా చాలా హెల్త్కి సంబంధించినవి ఏమన్నా ఉంటే గనక అవి కూడా క్లియర్ చేస్తుంది సిట్రిన్. మనకి హెల్త్కి ఎక్కువగా ఇబ్బంది అంటే మన డబ్బు ఉత్తిగా ఖర్చు పెట్టనివ్వదు అనమాట. అనవసరమైన ఖర్చులు అనేవి ఉండదు సిట్రిన్ ఉంటే ఇంట్లో, చాలా మంచిది.
రైట్ అక్క. అక్క ఓన్లీ మరి డబ్బుకి సంబంధించేనా, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ని కూడా అడ్రస్ చేస్తుందా సిట్రిన్?
ఇప్పుడు డబ్బు ఇంట్లో నిలబడాలి అని అంటే మనకి ఏం చెప్తారు పెద్దవాళ్ళు? లక్ష్మి ఉండాలంటే ఇంట్లో గొడవ ఉండకూడదు,
అవునా? గొడవ పడితే
గొడవ పడకూడదు. ఉత్తిగా గొడవ పడుతుంటే ఆవిడకి అరుపులంటే అస్సలు ఇష్టం ఉండదు లక్ష్మీదేవికి.
అయ్యో అయ్యయ్యో.
ఏమిటి అసలు ఆవిడ ఉండరు. గొడవ ఉన్న చోట లక్ష్మీదేవి ఉండరు. తప్పకుండా ఎటువంటి పరిస్థితులను గొడవ పడకూడదు. ఒకళ్ళు అరుస్తున్నప్పుడు ఒకళ్ళు కామ్గా ఉండాలి. వాళ్ళంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నువ్వు ఎందుకు అరుస్తున్నావు, నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడావు, అలా మాట్లాడడం పొరపాటు కదా అని చెప్పి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. నేను ఇంట్లో అదే పని చేస్తా. మైత్రి అరుస్తున్నా ఒక్కొక్కసారి మా పిల్లలిద్దరి గొంతు ఎక్కువే,
<laughs> అయ్యో.
సౌమ్యత రాలేదు ఇద్దరికి. ఓపెన్గానే చెప్తున్నా, ఏదైనా నేను ఓపెన్గా చెప్తా. సౌమ్యత లేదు ఇద్దరికి. అలా ఎందుకు మాట్లాడతారమ్మా, నెమ్మదిగా మాట్లాడాలి, మనసు బాధపడేటట్టు మాట్లాడకూడదు కదా అంటే నెమ్మది అయిపోతారు అప్పుడు. ఈయనైనా సరే ఆయన అరుస్తున్నప్పుడు తిడుతున్నప్పుడు నేను కామ్గా ఉంటాను కొంచెం సేపు.
ఏమిటి ఆయన అరుస్తారా?
అదే మీకు ఎవరికి తెలియదు ఇంకా జ్ఞానానికి రెండో వైపు బాలకృష్ణలాగా.
అది ఓన్లీ వైఫ్స్ కి మాత్రమే తెలుస్తుంది. రైట్.
అదే చాలా తెలీదు అసలు.
కోపం.
ఆ కోపం బాగా ఉంది, బాగా తగ్గింది ఇప్పుడు ఇంకా. అంటే అట్లా చెప్పినప్పుడు నేను కామ్గా ఉంటాను, కానీ తర్వాత మాత్రం నేను చెప్తా అట్లా ఎట్లా మాట్లాడతారు మీరు, అలా ఎలా అరిచారు మీరు అని చెప్పి. కాబట్టి గొడవ ఉండకూడదు కదా ఇంట్లో. గొడవ ఉండకూడదు అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ముందు అన్యోన్యత ఉండాలి. ఈ మధ్య అన్యోన్యత, వైఫ్ అండ్ హస్బెండ్లో అన్యోన్యత అంటే అది ఉంటే ఏంటి లేకపోతే లేదా ఏమిటి అన్నట్టుగా ఉంది పరిస్థితి.
అవునా? అయ్యయ్యో.
అయితే మీకు డబ్బుకి ఇబ్బంది ఉండకుండా ఉండాలి అంటే ముందు మీ మధ్యలో అన్యోన్యత ఉండాలి.
అప్పుడు వెంకటేశ్వర స్వామికి పద్మావతి అమ్మవారికి ఎంత అన్యోన్యత ఉంది. అందుకే చూడు బయట లక్ష్మీదేవి బయట నుంచి ఉంటుంది, అవునా కాదా? స్థిరలక్ష్మిగా ఉంటుంది. కాబట్టి అన్యోన్యత ఎక్కడైతే ఉంటుందో డబ్బు నిలబడుతుంది. ఇంట్లో అందరిది ఒక్క మాట ఎప్పుడవుతుందో డబ్బు నిలబడుతుంది. కాబట్టి అది అన్యోన్యత ఉండడానికి కూడా సిట్రిన్ హెల్ప్ చేస్తుంది. ఆటోమేటిక్గా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలు తగ్గిపోయి ముందు అసలు మనకి డబ్బు నిలబడడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. కాబట్టి ఇవన్నిటికీ కూడా సిట్రిన్ అందులో సూతింగ్, చాలా మెంటలీగా ఏమన్నా ఇబ్బంది పడుతున్నారు అనుకో, ఫర్ సపోజ్ ఆ సిట్రిన్ రాయిని ఇక్కడ ఇట్లా చేతిలో ఇలా పెట్టేసుకుంది. ఇప్పుడు డబ్బు ఇంట్లో నిలబడాలి అని అంటే మనకి ఏం చెప్తారు పెద్దవాళ్ళు? లక్ష్మి ఉండాలంటే ఇంట్లో గొడవ ఉండకూడదు.
అవునా? గొడవ పడితే
గొడవ పడకూడదు. ఉత్తిగా గొడవ పడుతుంటే ఆవిడకి అరుపులంటే అస్సలు.